ఎన్ని లారీలు వెళ్ళాయి?
నిన్న 5 5 లారీలు.
రెండు ఐసర్లు పోయినాయి సార్. ఈయన సెక్రటరీ సార్.
మీరు ఎప్పుడు అవైలబుల్ గానే ఉండరండి. మీరు ఎక్కడ ఉంటున్నారు? నిన్న డిఎం
ప్రాబ్లం.
ఎనిమిది మంది లోడ్ వేస్తారు రోజు. లోడ్ వేసే వాళ్ళే, కాంట వేసే వాళ్ళే.
వాళ్ళు 4 డేస్ ఉండరా బాబు, చెప్తున్నాను కదా. ఆ 4 డేస్ అంటే 4 డేస్ వరకు వీళ్ళందరూ వెయిట్ చేస్తారా? ఏమైనా ఈవినింగ్ వర్షం వస్తుంది. ఇప్పుడు అన్ని సెంటర్స్ చాలా వరకు క్లోజ్ అయిపోయాయి. జిల్లాలో 60-70% క్లోజ్ అయ్యాయి. హమాలీస్ వేరే దగ్గర ఏమైనా తెచ్చుకొని మీరు ఫిల్ చేసుకోండి.
32 బ్యాగులు.
4 పాయింట్లు ఉన్నాయి సార్, 4 బ్యాగులు.
ఇంకేమైనా పోతా?
పోతలు అయిపోయింది.
ఈ సూపరామాని ఇటు సైడ్ లేదా?
శుక్రవారం సార్
మున్సిపల్ ఏరియాలో
సాగర్.
ఓన్ కళ్ళ వల్ల
మాకు ఇంకా 2 లారీలు ఉన్నాయి.
సంచులు కళ్ళాలకు ఇస్తారు
సార్.
రెండు లారీలు.
సార్ 2 లారీలు ఉన్నాయి. 2 లారీలు కూడా వెంకటేశ్వర తీసుకుంటారు సార్. మాకు బాగా
బ్యాగులు ఇస్తారు.
మా ఇక్కడ కోర్టు పైన పెట్టిన అంత సీటుకి వెళ్తాం.
శుక్రమని
వెంకటేశ్వర అంతా మనకు తెస్తున్నారా?
మనకు
బాగా. అంటే సీడ్ ఎంత ఇస్తారు వాళ్ళు?
సీడ్ వాళ్ళు 28 రూపీస్, 28 28.
ఇప్పుడు ఆల్మోస్ట్ వాల్యూమ్ అంతా కూడా
రాలే రికవర్ అయిపోతుంది. ఇప్పుడు మా ఈ స్పోర్ట్స్లో కూడా సార్ వీర్ అని ఒకటి వచ్చింది, అది వెయిట్ వస్తుంది, 60% ఎత్తుకుంది.
చందన అని కూడా ఒక వెరైటీ పెట్టారు సార్. చందన అంట, మహేంద్ర అంట, రాజు.
మహేంద్ర సార్ 4
4 సెంటర్స్లో కూడా మెయిన్ ఈ కోర్సే ఉంటుందా?
కోర్సు
మరి మీకు సన్నాలు ఎక్కడున్నాయండి ఎక్కువ పెండింగ్?
మొత్తం మనకి ఆ రోజు వచ్చాం కదా సార్, పెంచిర్యాల్, పెంజర్ల, నాగంపేట.
కాదు, ఇప్పుడు పెండెన్సీ అవన్నీ లిఫ్ట్ చేస్తామన్నారు కదా.
ఇప్పుడు మళ్ళీ సావెల్లో ఉన్నాయి సార్, మెండోరలో ఉన్నాయి, మనకి దూస్గాం సైడ్ ఉన్నాయి.
కొంచెం లేట్గా.
65తో ఆపేసారండి
సార్. నిన్న
నిన్నే. నేను 65 అయింది, నేను 12.5 కదా.
ఎవరు?
ఇది ఇస్తున్నారు కదా, ఇలా రాసే ఇస్తున్నారా?
టోటల్ అయిపోయింది
ఇలా కాకుండా ఇదే ఉంటుంది.
టోటల్.
అంటే మొత్తం 4 సెంటర్స్ కలిపి ఒక్కొక్క దానికి.
కోర్సు 500.
అంటే నేను ఇంకొక దాన్ని అడిగితే 14,000 మొత్తం 4,000
Thank you sir, మా ఊరికి వచ్చాను.
జస్ట్ ఫోన్లో మాట్లాడు.
ఎక్కడ మీకు ట్యాగింగ్ ఎక్కడ అయింది?
మాకు సార్ 3-4 సార్ తిమ్మాపూర్
ట్యాగింగ్ 30 సూపర్ అమ్మలేదు,
30 ఉంటుంది. ఒకటి రెండు అన్ని వేరే వేరే రేట్లు ఉన్నాయి సార్.
మొత్తం ఇదే ఉంటుంది.
ఎక్కువ ఇదే ఉంటుంది సార్.
సో 30 లారీస్ అన్లోడ్ అయ్యాయా?
అవును సార్, ఇప్పుడు 3 లారీస్ అందులో లైన్లో ఉన్నాయి, వెయిటింగ్.
బట్ మేము మెజారిటీగా అయిపోయింది కదా,
అవును,
అవును.
ఇంకెన్ని వస్తాయి మీకు?
ఎందుకంటే డొంకర్లో కూడా ఈ సూపర్ అమానే వేస్తారా? వెరైటీ
మీకు ఏ ఏ విలేజెస్
లారీలు మొత్తం అంటే సన్నాల్లో సుబ్రహ్మణ్యం ఎక్కువ.
5,000 బస్తాలు గ్రౌండ్లో ఉన్నాయని ఇబ్బంది అవుతుంది. వర్షం పడుతుంది, రోజు పడుతుంది, దాన్ని కప్పలేక ఇవాళ ఒక లారీ వచ్చింది నిన్న రాత్రి.
సార్? ఇప్పుడు ఎన్ని వచ్చాయి లారీలు?
మన ఎంఆర్ఓ షాప్ ఉన్నాడు, ఎంఆర్ఓ మాట్లాడితే 3 పెడుతున్నారు, 2 అయితే పంపించి అన్నాడు. ఒకటి లోడ్ చేస్తున్నాం, ఒకటి
రాకముందు కూడా సేల్ చేస్తారు.
వీళ్ళు ఎక్కువ ఎక్కువ సీడ్స్ ఇస్తారు.
పోయిన సంవత్సరం కూడా మీ వెరైటీ ఎట్లా ఉంటుంది సార్? ఈ సంవత్సరం కాంగ్రెస్ రాకుండా టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా వచ్చినాయి, బోనస్ లేదు కదా.
ఇప్పుడు బోనస్ లేదు. అప్పుడు రబీలో ఇచ్చారా యాసంగిలో?
అవును, ఇచ్చినాం సార్. ఎప్పుడైనా వర్షాకాలం అని ఇచ్చినాము,
ఏం చేసేవాళ్ళు అసలు?
సమ్మర్లో ఇవే వేస్తారు.
ఎప్పుడు 2 సార్లు ఇది బయట అమ్ముకొని ఇక్కడ సెట్ చేస్తాం.
అందుకు అప్పుడు.